ఈరోజు జిహెచ్ఎంసీ కాప్రా సర్కిల్ నెంబర్ వన్ సర్కిల్లో నెంబర్ వన్ సర్కిల్ కాప్రా సర్కిల్లో ఉన్నాము. ఈ యొక్క ఏదైతే కాంట్రాక్టర్లకు బిల్లులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా సంవత్సరాలకు వెళ్ళి ఆరు నెలలు సంవత్సరాలకు వెళ్ళి నెలల వారీగా వీక్షి నిరీక్షించేసి బిల్లులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి అభివృద్ధి జరగాలని కోరుకున్న ప్రభుత్వాలు అభివృద్ధిని కుంటు పడేసేలా చేసి ఎట్లాంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉంటారో డబ్బులు తెచ్చేసి మిత్రులకు వీటికి వీటికి తెచ్చి లోన్లు తెచ్చేసి ఏదైతే అభివృద్ధి పనులు చేస్తుంటారో వాళ్లకు ఆ బిల్లులు సకాలంలో ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటారు. ఆ యొక్క బిల్లులోని ఏదైతే బిల్లు టెండర్ వచ్చినప్పుడు కట్టేటువంటి ఈఎండి ఏదైతే two and half percent E M D ఉంటుందో, ఏదైతే పని అయిపోయిన తర్వాత two and half percent R M D ఉంటుందో, దాన్ని టూ ఇయర్స్ తర్వాత ఏదైతే గ్యారంటీ పీరియడ్ ఉంటుందో గ్యారంటీ పీరియడ్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత ఎప్పుడు అడిగినా కాంట్రాక్టర్ ఎప్పుడు అడిగినా ఏ రోజు అడిగినా అప్పటి వరకు టూ ఇయర్స్ తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది. దానికి కూడా ఆ దానికి కూడా ఈ ఉన్నటువంటి కాప్రా సర్కిల్లో ఉన్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ను బినామీ చేసుకొని ఈ ఎగ్జిక్యూటివ్ హరిలాల్ గారు ఆ డబ్బులు తీసుకుంటున్నారు అని చెప్పేసి అభియోగం ఉన్నది. దీని గురించి మాట్లాడడానికి సిహెచ్ శ్రీనివాసరెడ్డి కాంట్రాక్టర్ ఉన్నారు. ఇక చెప్పండి మీరు.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి ఏమో, మున్సిపల్ కాంట్రాక్టర్ను. మా జిహెచ్ఎంసీ నుంచి వర్కులు చేసినాము. ఆర్ఎండి ఈఎండి రావాలా, రెండు సంవత్సరాల తర్వాత మాకు రిటర్న్ ఇస్తారు. మేము డీడీలు కట్టిన పైసలు, గ్యారంటీ పీరియడ్ ఆపుకున్న పైసలు. వాటికి ఇప్పుడు మూడు నెలలు అవుతుంది. ఆల్రెడీ ఫైల్ రాసి కూడా మూడు నెలల నుంచి ఈఆర్పీ చేయలేదు. రోజు రేపే అంటారు. ఓసారేమో అదే నెట్ వస్తలేదు అంటారు, ఒకసారి ఇది వస్తలేదా అది వస్తలేదు అంటారు, ఒకసారి ఈసాబ్ ఆపమన్నాడు అంటారు. ఆయన ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇప్పటిదాకా మూడు నెలల నుంచి అది ఈఆర్పీ తీయలేదు ఇప్పటిదాకా. అది బిల్లు కాదు, మనం కట్టిన డీడీల పైసలు అవి. ఇప్పటిదాకా ఈసాబ్ ఆపిండా, మరి కంప్యూటర్ ఆపరేటర్ ఆపిండా, ఏంది అనేది మాకు ఏం అర్థమవుతలేదు. ఎవరు సమాధానం కూడా చక్కగా చెప్తలేరు అక్కడ. అది
ఇది ఈ యొక్క ఇది ఈ యొక్క కాంట్రాక్టర్ యొక్క ఆవేదన చూసాము. కానీ ఇతన్నే ఉన్నాయా ఇంకోరైనా ఉన్నాయా కూడా కూడా అడిగి తెలుసుకుందాం. ఇవే ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. అవి పేర్లు అంటే ఇక మన తెలియదు. నాకు కంప్లైంట్ వచ్చినాయి, ఇంకా రెండు మూడు కూడా కంప్లైంట్ వచ్చినాయి. అవి అట్లే ఉన్నాయి, ఆయన దగ్గర పక్కనే పెట్టుకున్నారంట. అవన్నీ మీరు చెక్ చేసినా కానీ మీకు తెలిసిపోతుంది. ఆఫీస్లో మీరు చెక్ చేసుకుంటే అన్నీ రివ్యూ రివ్యూ ఎక్కడ ఏం జరుగుతుందని తెలుస్తుంది.
ఉన్నతాధికారులు
ఇంకోటి నాది ఇంకోటి కూడా జిహెచ్ఎంటీ రీఫండ్, మన జిఎస్టీ జిఎస్టీ రీఫండ్ రావాల్సింది, ఫైల్ దొరుకుతలేదని ఐదారేళ్ల నుంచి ఆపారు. ఫైల్ దొరికినాక చేసారు. అది కూడా ఇంకా రాలా నాకు. అది కూడా ఇంకా అంతే అంతే ఒకరి మీద ఒకరు చెప్పుకొని పెండింగ్లో పెడుతున్నారు. వాళ్ళ పేమెంట్ అందేదాకా కూడా అది చేస్తలేరు.
అది
ఈ యొక్క జిహెచ్ఎంసీ పనితీరు ఇలా ఉన్నది. ఏదైతే కాంట్రాక్టర్ అప్పులు లోన్లు తెచ్చేసి చేస్తూ ఉంటారో, అభివృద్ధి పనులు చేస్తూ ఉంటారో వాళ్ళకు సకాలంలో బిల్లులు ఇవ్వకపోగా, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వకపోగా, ఏవైతే పట్టుకున్న డబ్బులు ఏవైతే ఉంటాయో ఆర్ఎండీలు ఈఎండీలు కట్టిన డబ్బులు ఉంటాయో అవి కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్నాయి. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉన్నారు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కూడా ఆ వివరణ కోరుకుందాం. తీసుకట్టాడు సుమారు ఇరవై లక్షల రూపాయలు. మొన్న కూడా చేశాడు ఒకటి డ్రైశాడు, అది కూడా పది లక్షల రూపాయలు, సుమారు పది లక్షల రూపాయలు. దాన్ని కూడా బిల్లులు రాక గతంలో పోయిన గత సంవత్సరము మే నెలలో పోయిన బిల్లు ఇప్పుడు కూడా రాక మనస్తాపం చెందేసి ఆటోటాక్ కూడా రావడం జరిగింది. ఇతనికి అవి రాకపోగా మీరు ఆర్ఎండీలు ఈఎండీలు అన్న వస్తే కొంత ఆసరా అవుతాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ అవి కూడా రాక ఇబ్బంది పడడంతో ఆయన హార్ట్ అటాక్ జరిగి వచ్చింది. అది జనవరి నెలలో జరిగింది. ఎక్కడ ఏ హాస్పిటల్ అండి?
యశోద హాస్పిటల్, యశోద హాస్పిటల్ ఆరో తారీఖు స్టంట్ వేసిర్రు. హార్ట్ అటాక్ వచ్చింది, అడ్మిట్ అయినా ఆరో తారీఖు స్టంట్ వేసారు.
ఈ బిల్లులు రాకనే ఇబ్బంది పడ్డావా?
బిల్లులు రాలేదు, ఇంకా చేసిన బిల్లులు రాలేదు, ఆర్ఎండి ఎండి ఇస్తలేరు. ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా, ఆఫీస్కి వస్తేనేమో అంకుల్ నువ్వు ఎందుకు వస్తావులే, పోయి ఇంటికి పో అయిపోతుందిలే పని అంటారు, చేస్తలేరు. మూడు నెలలు అవుతుంది ఇప్పటికి కూడా ఇవి ఏవి వస్తలేవు. రాక టెన్షన్కు హార్ట్ అటాక్ వచ్చింది నాకు, అది క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నా. కానీ ఈ బిల్లు గురించి తిరిగితే కూడా ఇప్పుడు మూడు నెలల నుంచి ఈ షాప్ దగ్గరనే ఉంది ఆ ఫైల్. ఇప్పటిదాకా ఆర్ఎండి నుండి ఇవ్వలేకపోతున్నారు. బిల్లు కాదు, బిల్లు అంటే సరే సీరియల్ ప్రకారం వస్తుంది, ఏమవుతుందో ఏం కథనో అది వేరు. ఆర్ఎండి మా పైసలు మాకు ఇవ్వడానికి టైం లేదు వీళ్ళకి. అది
ఓకే, ఇది ఏదైతే ఉన్నదో జిహెచ్ఎంసీలోని పరిస్థితి ఏదైతే బడ్జెట్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నది, ఈ యొక్క బిల్లులు రాక మనస్తాపం చెంది చెందేసి ఇక్కడ ఆటో టాక్ వచ్చే పరిస్థితి ఉన్నది. వచ్చింది ఆల్రెడీ ఆటో టాక్ వచ్చింది. యశోద హాస్పిటల్ ఏదైతే ఉన్నదో యశోద హాస్పిటల్ స్టంట్ కూడా వేశారు. అయినా కానీ ఇప్పుడు బిల్లులు రాక మళ్ళీ వచ్చేసి ఆర్ఎండీలు ఈఎండీలు అడగగా దాన్ని కూడా కాలయాపన చేస్తూ మా మనిషిని మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి ఈ యొక్క అభియోగం ఉన్నది.
మూడు నెలలు ఫైల్ రా.
రీసెంట్లీ అయితే వచ్చిన వాస్తవం వాస్తవమే. కాకపోతే ఎలక్షన్ బిజీలో వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా.
ఇంతకంటే ముందు రెండు నెలల ముందు మీకు రెండో నెలలు సార్, అప్పటి నుంచి కూడా తిరుగుతూనే ఉన్నా.
ఉమ్, ఉమ్మ్,
నాకు ఆపరేషన్ అయింది, గుండె ఆపరేషన్ అయినా కానీ నేను ఇంట్లో పడుకుని నేను వస్తున్నా.
ఉమ్,
రాకమంటారు కానీ పని చేస్తలేరు.
ఉమ్మ్.
నువ్వెందుకు వస్తావన్నా, నువ్వు ఇంట్లో ఉండు పో, అవుతుంది పో అని చేస్తాను. ఇప్పటికి కూడా చేస్తాను. మొన్న కూడా మళ్ళా
భాస్కర్
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదో మారుమన్నారని, డేట్ మారాలని మారుమన్నారని మార్చుకొని తీసుకొచ్చింది. మారుమంటే మార్పిచ్చిన, మార్పిచ్చి కూడా పోయినా.
ఉమ్.
ఎలక్షన్ కోడ్ వచ్చిందన్న, ఎలక్షన్ అయిపోయింది.
ఎలక్షన్ కూడా అయిపోలేదు ఇంకా, కోడ్ ఉంది కానీ.
ఎలక్షన్ వచ్చింది, మాకు ఎలక్షన్ డ్యూటీలు పడ్డాయి అని అన్నారు.
ఉమ్.
అది
కాదు ఎందుకు?
రెండో నెల కాదు అది. ఉమ్, ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి మూడు సెపరేట్ చేయమన్నారు సార్. ఈఎండి వేరుగా, ఈఎండి వన్ పర్సెంట్ వేరుగా, వన్ అండ్ హాఫ్ వేరుగా
అప్పుడు ఆగినాక తర్వాత మళ్ళీ వచ్చింది ఇది.
ఉమ్, ఉమ్,
ఆ, తీయమన్నారు. అవి ఈ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి అట్లా తీయమంటే మళ్ళీ రాపించినాం.
ఉమ్, ఉమ్,
ఆ, సైట్లు ఇంకా క్లియర్గా రావట్లేదు. మొన్న ఎలక్షన్ అయింది, మొన్న వచ్చింది.
ఉమ్, ఉమ్,
సైట్లు ఇంకా రావట్లేదు. మనం ఏమో రిపోర్ట్లు చేస్తున్నాం రెండు రోజుల నుంచి, మూడు రోజుల నుంచి.
ఉమ్, ఇప్పుడు క్లియర్ ఉందా?
చూడలేదు సార్, చూస్తాను.
చూసి ఆయన ఏదో ఏదో ఈఎండి ఆర్ఎండీలు ఎందుకు లేట్ చేస్తారు? పంపించేసేయండి తొందర, లేట్ చేయకండి.
వేరే వాళ్ళు
ఈఆర్పీనే రావట్లేదు ఇప్పుడు వరకు. ఈఆర్పీ ఇదే.
అక్కడ సిగ్నేచర్ అయిపోయింది, ఇనిషియల్ అయిపోయింది, టేబుల్ మీద ఉన్నా కూడా.
మరి రాంది నేనేం చేయను? హెడ్ ఆఫీస్కి వెళ్ళి తీసుకురానా చెప్పండి మీరు?
మరి ఇప్పుడు పై అధికారులకు కంప్లైంట్ చేశారా? సార్కు కంప్లైంట్ చేశారా మీరు?
రావట్లేదు ఇంకా. అవి సైట్లు వస్తే మేమే తీస్తాము, నేనే చెప్తా కదా.
ఆ, రావట్లే అని చెప్పేసి సార్కి చెప్పాలి కదా నువ్వు.
రావట్లేదని చెప్పి మీరు మీకు పై అధికారి ఇక్కడ ఉన్నారు, ఆయనకు చెప్పారా? చెప్తే ఈ విషయాన్ని తను ఏమైనా చేసేది కదా. ఇప్పుడు మొత్తం మీద
నువ్వు చెప్పకపోవడానికి గల
ఆయన
మీరు
కారణాలు ఏంటి?
ఉండట్లేదు అసలు, ఎలక్షన్ బిజీలో ఉన్నారు.
లేదు సార్, ఒకటి లేదు నేను నేను చెప్తాను వినండి. మొత్తం మీద మీరు మీ పై అధికారి డబ్బులు ఇవ్వండి, ఇక్కడ పనులు జరగట్లేదు అని చెప్పేసి కంప్లైంట్. ఏమంటారు చెప్పండి?
నేనేమో అడగలేదు. అసలు సైట్లే రావట్లేదు. ఎలక్షన్ నుంచి వచ్చింది మొన్న,
అడగకుండానే పెండింగ్ పెడుతున్నారు అనేది అభియోగం.
ఎలక్షన్ నుంచి వచ్చింది మొన్న, మేము ఎలక్షన్ అయ్యి వచ్చింది.
సార్ చెప్పండి సార్, ఆయన అన్న మాటలకు నిజమెంత, వాస్తవం అబద్ధం ఎంత చెప్పండి.
అప్లికేషన్ అయితే ఇచ్చిన ఇచ్చిన వాస్తవమే, కానీ ఈ ఎలక్షన్ బిజీలో మేము నిన్న మొన్నటి వరకు ఎలక్షన్ బిజీలోనే ఉన్నాం కదా.
మూడు రోజుల నుంచి మాన్సూన్ రిపోర్ట్లు, ఈ రిపోర్ట్లు నాలుగు రోజుల నుంచి వరుసగా.
ఎలక్షన్ త్రీ డేస్ అవుతుంది, సైట్ రావట్లేదు అంటున్నాడు కదా త్రీ డేస్ నుంచి.
సైట్ రావట్లే అని మీకు చెప్పారా సార్?
ఈఆర్పి నాకు చెప్పలేదు కానీ నా దృష్టికి రాలేదు.
ఉమ్.
ఇప్పుడు వచ్చినప్పుడు చెప్తున్నాడు.
మరి ఆయన చెప్పాలి కదా, మీ చి- కింది ఉద్యోగి మీకు చెప్పాలి కదా.
మరి గతంలో ఇట్లా అనేక సార్లు మీ చుట్టూ తిరిగి డబ్బులు రావట్లేదని చెప్పి ఇబ్బంది పడి ఈవెన్ హాస్పిటల్ పాలైనటువంటి విషయం కూడా అది చెప్తున్నారు. ఆయనకు హార్ట్ ప్రాబ్లం కూడా ఎఫెక్ట్ అయింది, ఆపరేషన్ అయింది.
అటు ఆపరేషన్ అయింది ఆల్రెడీ యశోద హాస్పిటల్.
సో చెప్పండి దానికి ఏమంటారు?
మీకు ఆట ఆపరేషన్ అయింది, రాకుర్రు అంటుర్రు. రాకుర్రు అన్నా పని చేస్తలేరు. రాకు ఇంట్లోనే రెస్ట్ తీసుకో, ఎందుకు వస్తున్నావు అంకుల్ అంటారు. కానీ ఈడ పని అవుతుంది. సో నిన్న అటు పోయినా కానీ చేసి పెట్టినట్టుగానే ఉన్నది, వచ్చినా పని చేస్తలేరు. మూడు నెలలు ఏడు ఉందో ఆనే ఉంది.
ఎక్కడ వేసిన పని అక్కడనే ఉంది.
నాకు పోయిన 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 మే ఇరవై నాలుగు తారీఖు బిల్లు పోయింది, ఇప్పటిదాకా ఆ బిల్లు కూడా రాలేదు.
సైట్
బిల్డింగ్ కట్టిన బిల్లు అది రాలేదు.
సరే ఈఆర్పి
జనవరి ఇరవై ఎనిమిది తారీఖు బిల్లు పోయింది, అది రాలేదు. అయినా రాకుండా మా బాధ ఏదో మేము పడుతున్నాం.
బిల్లులు మాకు బా బిల్లులు రాసి ఇక్కడ నుంచి పంపించడమే మా బాధ్యత.
ఆ సార్ మేము మేము అవి అడుగుతలేం కదా, అవి రాకుండా మేము బాధపడతాము. గీ వచ్చే పైసలు వస్తేనే కదా మా ఖర్చులే లేదు. మేమేం తినమంటారు, బిల్లులు రాలేదు మాకు. ఈ మా డీడీలు కట్టిన పైసలు ఇచ్చేదానికి ఏమైంది, మూడు నెలలు పెట్టుకుంటాం.
ఇచ్చారు.
మన కలెక్టరేట్ ఆఫీస్ పంపించినవి వచ్చినాయా?
రాలేదు, అది కూడా పోతా ఇక ఆఖరికి ఎలక్షన్.
అవి అయితే ఫార్మాట్స్ ఎన్నోసార్లు మార్చారు, చూసినామా?
అవునా బాబా, నీకు ఇచ్చిందే మొన్న కదా, ఎలక్షన్ ముందు ఇచ్చినాం, ఎలక్షన్ బంద్ ఉంది.
ఎలక్షన్ ఆహా, ఎలక్షన్ ముందు కాదు, థర్టీ ఫస్ట్ ముందు వేసారమ్మ.
ఎలక్షన్ ముందే ఇచ్చినాం. ఇప్పుడు ఉన్నాయి అవో ఇన్వర్ట్ వేయించుకొచ్చినా, ఇప్పుడు అవే తీసుకుంటా.
సార్ ఇది ఎప్పటి వరకు క్లియర్ చేస్తారు ఇది అతని ప్రాబ్లం?
అది కూడా ఇప్పుడు నేను పోతున్నా కదా.
సైట్ రావట్లేదంటే మా చేతిలో లేదు, ఏం లేదు.
మ్మ్హ. పై అధికారులతో అడిగి చూస్తారా
అడిగేదేముంది, అందరికీ ఇచ్చినప్పుడు రిలీజ్ అవుతుంది అది ఆర్డర్.
అది సైట్? మ్మ్హ.
అంటే ఇక్కడ మనది పొరపాటు అనేది ఏం లేదంటారు
ఏం లేదు.
మీరేమంటారు? ఇక్కడ మీ పై అధికారి ఇక్కడ ఉన్నారు, మీరు అట్లా మాట్లాడొద్దు,
సైట్ వస్తే ప్రాబ్లం ఏముందండి, తీస్తా అంటున్నా కదా.
నువ్వు ఆఫీసర్కి చెప్పాలి కదా రాలేదని, సైట్ రాలే అని.
అర్థమవుతుందా?
అవుట్సోర్సింగ్ ఉద్యోగి నువ్వే ఇట్లా చేస్తే నువ్వు ఎట్లా ఎంప్లాయీకి చెప్పాలి కదా నువ్వు పై ఆఫీసర్కు రాలేని. మీ సూపరింటెండెంట్ చెప్పినావా? ఏ ఒక చెప్పినావా?
చెప్పాను, రావట్లేదు, వస్తే తీసే అన్నాడు ఆయన.
ఆ, ఏమన్నాడు?
యొక్క వ్యవహార శైలి చూస్తే ఏదైతే ఈఎండీలు ఆర్ఎండీలు బిల్లులకు ఇబ్బంది, కాంట్రాక్టర్లు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఆరోపణ ఏదైతే ఉందో, అభియోగం ఉన్నదో దాన్ని చూస్తే ఈ వ్యవహార శైలిలో జిహెచ్ఎంసీలోనే ఉన్నటువంటి అవుట్సోర్స్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో జిహెచ్ఎంసీలో కీలక పాత్ర పోషిస్తారని చెప్పొచ్చు. ఈ యొక్క అధికారులకు బినామీగా ఉండి వసూళ్లు కూడా చేస్తూ వాళ్ళకు పైసలు సొమ్ము చేసుకునేలా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఈ విషయం చూస్తే తెలుస్తున్నది. ఒక విషయంపై ఇప్పుడు ఈ గారు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్పందించిన విషయం చూశారు మీరు. ఈ యొక్క ఏదైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఉన్నాడో ఈ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఉద్యోగి యొక్క వ్యవహార శైలి చూస్తే, మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే ఈ యొక్క ఉద్యోగి కావాల్సుకొని వాంటెడ్లీ ఈ కాంట్రాక్టర్లను ఇబ్బంది ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పేసి జిహెచ్ఎంసీ పరిధిలో ఇలానే కొనసాగుతున్నది. జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి గతంలో ఈ యొక్క ఒక్కొక్క సర్కిల్లో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల కోలిగా ఉన్నారు. ఈ యొక్క జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పొచ్చు. అధికారులకు ఆ బినామీగా ఉంటూ పైసలు భారీ మొత్తంలో వసూలు చేస్తూ వాళ్ళకు అప్పనంగా దోచి పెడుతున్నారని చెప్పొచ్చు. ఈ యొక్క విషయంలో.
Thank you.